హాయ్ అండి, ఊరికెళ్ళి 10 డేస్ తర్వాత వచ్చేసరికి ఇల్లంతా కొంచెం బూజు పట్టింది. ఇక వచ్చి రాగానే ఆ బూజంతా తులుపుకొని ఇల్లంతా శుభ్రం చేసుకునేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇక రైస్ కడిగి పెట్టేశాను. కర్రీ ఏం వండొద్దులే బయట నుంచి తెస్తా అన్నారు మా వారు. ఇక వాటర్ నింపేసి ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. ఈ ఎండలకి తింటమేమో కానీ వాటరే ఎక్కువ తాగాలనిపిస్తుంది. మేము ఊరికెళ్ళే 2 డేస్ ముందు తీసుకొచ్చారు మా వారు ఈ థమ్స్అప్. వెళ్ళేటప్పటికి ఇక ఇన్నైతే మిగిలాయి. ఇక వాటర్ నింపేసిన తర్వాత ఈ థమ్స్అప్ కూడా పోసుకొని తాగేశాము. మా వారైతే వద్దులే పడేయమన్నారు. వాటర్ నింపేటప్పుడు మా బాబు చూసి ఏడ్చాడు. ఇక అందుకనేసి మేమే తాగేశాము. కూల్ డ్రింక్లన్నిటిలోకెల్లా కూడా ఎక్కువగా తాగేది థమ్స్అప్పే మేము. మా వారు బయట నుంచి సాంబారు పప్పు తీసుకొచ్చారు. ఇక మా బాబుకి స్నానం చేపిచ్చేసి వాడికి రైస్ పెట్టేసి పడుకోపెట్టేశాము. ఇక మేము కూడా తినేసాము.
చేసినప్పుడల్లా వద్దులే అమ్మ ఇప్పుడు
అట్టగనే నేను
1వ తారీఖు వస్తుంది అమ్మ అంటే వచ్చానమ్మి అట్ట జరిగేది అట్ట జరిగిద్దిలే అని అంటావు మరి. మరి ఇప్పుడు మళ్ళీ 1వ తారీఖు.
మీలో ఎంతమంది హస్బెండ్ వైఫ్ ఒకే ప్లేట్లో తింటారో కమెంట్ చేయండి. అంటే కుదరినప్పుడు కాదు, మా వారు వర్క్కి వెళ్ళినప్పుడు కాకుండా ఇక ఇంట్లోనే ఉంటే ఖచ్చితంగా ఒకే ప్లేట్లో తింటాము ఇద్దరం కూడా. ఇక ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడైనా లేదంటే మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా ఇక సపరేట్గానే తింటాము. ఇంకా నార్మల్గా ఇంట్లో అయితే ఇలాగే తింటాము. ఊరు నుంచి మా వదిన వాళ్ళ బాబు వచ్చాడు, అంటే నాకు అల్లుడు మ్యాగీ చేస్తానత్తా అని అయితే అన్నాడు. సరే అన్నాను. ఇక మా అల్లుడైతే మ్యాగీ చేశాడు. నాకై నేను ఎప్పుడు కూడా మ్యాగీ వండలేదు, అంటే వండనులే కానీ 1 or 2 times అంతే. ఎక్కువగా అయితే అసలు మ్యాగీ తినం మేము. మా వారికి ఇష్టం ఉండదనేసి ఇక తినం మేము. మామూలుగా అయితే నేనైతే తింటాను. ఇంకెప్పుడన్నా తినాలనిపిస్తే మా వారిని బయట నుంచి తెమ్మంటాను. క్లారిటీగా ఉంది. రింగ్ లైట్ ఎందుకు ఆపేనా?
అది అసలు రింగ్ లైట్తోనే చెయ్యాలి.
ఓకే, సరిగ్గా పట్టుకో. నాకు వద్దులే, నువ్వు తిను. విక్కీ హై ఫ్లేమ్లో పెట్టి త్వరగా చెయ్యి.
చెప్పు. తర్వాత తీసుకుందిలే.
ఏం పడుకున్నా?
ఏది?
వచ్చాడు వచ్చాడు.
ఏం లేదమ్మా, పోయిరా.
మొత్తం సాగులని.
కాలుతుంది విక్కీ. అరే సరిగ్గా తీరా వచ్చింది. చాలా
చాలు.
మ్యాగీని 2 మినిట్స్లో రెడీ చేయొచ్చు అంటాం, కానీ ఈ వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది మీకు ఎన్ని మినిట్స్ పడుతుంది అనేది. అరే నిన్నే ఆడెత్తుకునేది, వాడాడు చేసేది. ఎసై పోసే.
ఓకే.
ఫైనల్లీ మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. 2 మినిట్స్ కాస్త 10 మినిట్స్ అయిపోయింది. గ్యాస్ ఆబ్రా.
అన్నగారు ఇటు రండి.
బుడ్డి రామ్మా, చాలు. 2 మినిట్స్ మ్యాగీ రెడీ అయిపోయింది. తిను. ఈయన ఎందో చేస్తున్నాడు, కాలింది.
నాకు పెట్టడానికి వస్తున్నాడు.
బావ కంట పెట్టమ్మా,
వద్దులే, నువ్వు తిను.
పెట్టు మన బావ కదా. అయ్యో ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటో. ఇంక నువ్వు తినరా.
చాలే, నువ్వు తిను. నువ్వు తిను. ఇదిగో. ఇగో. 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 ఓ విన్ని విన్ని, ఇగో. పో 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 పో. ఆరిపోయింది, తిను. బాగుందా? ఏ.
అయ్యో.
సూపర్ చూపించు, సూపర్ అని.